హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి టోటల్ 80 గొర్రెలు అనేది అమ్మకానికి ఉన్నాయి. 80 గొర్రెలకి పిల్లలు అనేది లేవు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 80 గొర్రెలకి పిల్లలు అనేది లేవు, మొత్తం సూడితో ఉన్నాయని చెప్పున్నారు. ఇవి నేనే దగ్గరుండి లైవ్లో వెళ్ళి వీడియో అనేది తీస్తున్నాను. ఈ మొత్తం 80 గొర్రెలు మనకి ఒక 2 నెలలు 3 నెలలు అనేది గొర్రెలు అనేది ఈనడం అనేది స్టార్ట్ చేస్తాయి. ఇవి 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద, అంటే ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల అనేది మనకి ఈ ఏజ్ గొర్రెలు. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్కి కాల్ చేయండి. లేదంటే నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే 2 కట్టలు 3 కట్టలు అనేది కూడా ఉన్నాయి, అవి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. రైతులు అమ్మకానికి ఉండే జీవాలు, పిల్లల గొర్రెలు కావాలన్నా ఉన్నాయి. అంటే మనకి గొర్రెకు ఒక పిల్ల కావాలన్నా ఉన్నాయి, జతకు ఒక పిల్ల అంటే 2 గొర్రెలు ఒక పిల్ల సూటి గొర్రె అలా కావాలన్నా ఉన్నాయి. లేదంటే 2 పిల్ల తల్లి కావాలన్నా అలా అయినా ఉన్నాయి. కాబట్టి అలాంటి గొర్రెలు కావాలన్నా సరే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. లేదు మేకలు కానీ పొట్టేలు కానీ మేకపోతులు అలాంటి ఏదైనా మీకు రైతుల దగ్గర కావాలనుకున్నా నా నెంబర్ కాల్ చేసారంటే పూర్తి డీటెయిల్స్ అని చెప్తాను. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం 80 గొర్రెలు అనేది మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు 32,000గా చెప్పున్నాడు బ్రదర్. జత 32,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. గొర్రెలు అయితే మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపల అనేది ఉన్నాయి. 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద అనేది మన గొర్రెలు ఉన్నాయి. ఏదైనా మీకు పొల్లు లేని గొర్రెలు అంటూ ఏదైనా ఉన్నాయంటే తీసేయచ్చు. లేదు 80 గొర్రెలు కాకుండా సెలెక్ట్ పరంగా ఒక 40 కానీ 30 కానీ 50 కానీ అలా కావాలంటే ఆ రేట్ అనేది వేరేలా ఉంటుంది. కాబట్టి మన కట్ట మీద మనకి 32,000 చెప్పారు. సెలెక్ట్ పరంగా కావాలనుకుంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్కి అనేది కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ నేను ఫోన్లో చెప్తాను. ఇవే కాకుండా పిల్ల తల్లులు అంటే పిల్లలు ఉండే గొర్రెలు కూడా కావాలనుకుంటే నేను ఫోన్లోనే చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం తెగచెర్ల విలేజ్. మా విలేజ్కి దగ్గరలో అయితే మనకి రైతుల దగ్గర అనేది ఉన్నాయి.
కాంటాక్ట్ అయ్యారని పూర్తి డీటెయిల్స్ అని చెప్తే, ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాతే బేరం చేసుకోండి బ్రదర్. ఎందుకంటే ఫోన్లో చూసి అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మొత్తం టోటల్ 80 గొర్రెలు, జత ప్రైజ్ మనకి 32,000. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. కాంటాక్ట్ అయితే మీకు పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.